పేరు రాష్ట్ర ధర్మ అనే పేరు పెట్టి ఆయన మంత్లీ మ్యాగజైన్ రిలీజ్ చేసినప్పుడు దానికి సంపాదకుడిగా వాజ్పేయి గారిని ఉపయోగించుకున్నారు. అలాగే మరి యొక్క శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కూడా జనరల్ సెక్రటరీగా అప్పుడు ఉండేవారు. ఆయన కూడా ఒక పత్రికని క్విట్ ఇండియా ఉద్యమంలో ఈయన పాల్గొన్నారు. ఎన్నోసార్లు అరెస్టులు చేయగలిగారు. ఇతను కూడా అజ్ఞాతంలో కొన్నాళ్ళ పాటు ఉండాల్సిన పరిస్థితి కూడా వచ్చింది అనేవారు. ఇవన్నీ కూడా ఇవాళ మోదీ గారి గురించి మనం ఎలా వింటున్నామో అది కూడా వినడమే తప్ప ఆయన అటల్ బిహారీ వాజ్పేయి గారికి 5,000 రూపాయలు పర్సు ఇమ్మని చెప్పేసి వెంకయ్యనాయుడు గారు మాట్లాడారు. వెంకయ్యనాయుడు గారు మాట్లాడితే 5,000 రూపాయలు పర్సు ఎలాగ ఇవ్వాలంటే మా దగ్గర తలో 25 రూపాయలు ఉన్నాయి అందరూ. ఇప్పుడు మాట కాదు కదండి, 30 సంవత్సరాలు తలో 25 రూపాయలు 30 రూపాయలు 50 వేసి వాళ్ళు అందరూ వేస్తే 3,000 అయింది.
అంతే.
3,000 అయితే 5 రోజుల ప్రోగ్రాం ఉంది. 5 రోజుల ప్రోగ్రాంలో నువ్వు ఏం చేయాలి? 5,000 రూపాయలు అయితే లేకపోతే ఇవ్వడం మానేయండి అని.
ఆ!
అప్పుడు 5,000 రూపాయలు పర్సు అంటే రావు మురళి అని కాంగ్రెస్ లీడర్, కొత్తపల్లి, ఉప్పాడ కొత్తపల్లి, ఆయన రావణ గారి ఫ్రెండ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన అన్నారు, అరే ఇలాగ డబ్బులు కూలి లేదంటే వాజ్పేయి గారు డబ్బులు ఇవ్వకపోతే కూలి ఇవ్వకపోతే 500 ఇచ్చాడు ఈయన. అలాగే కొంతమంది అది కొత్త మాణిక్యం గారని ఒక వ్యక్తి, ఆయన కాంగ్రెస్, ఆయన
ఇలా చూడండి, ఇలా చూసి మాట్లాడండి.
ఒక 500 ఇచ్చారు. ఇలా మొత్తం 5,000 రూపాయలు పూర్తి చేసాం. 5,000 రూపాయలు పర్స్ పూర్తి చేయడానికి సైకిల్ మీద ఇద్దరు వెళ్ళేవాళ్ళం చందాలకి.
అప్పుడు బళ్ళు
సైకిల్ కూడా ఇద్దరికి ఒక మనిషికి ఒక సైకిల్ లేదు. ఆ సైకిల్ మీద వెళ్ళి అక్కడ రమ్మంటే అక్కడికి వెళ్దాం, డబ్బులు 25, 50, 100 ఇస్తే తీసుకోవడం, ఆఖరికి 5,000 రూపాయలు. వారణాసి సూర్యనారాయణమూర్తి గారు జిల్లా అధ్యక్షుడు చేసేటప్పుడు ఆ కోటిపల్లి రావు దగ్గర దిగి కోటిపల్లి అన్నారు బస్సు ఎక్కి మార్కెట్లో దిగేవారు ఆయన. అదే నా రామాధవ్ నాన్నగారు, ఆయన వాల్ పోస్ట్ ఎంత కట్టపట్టుకొచ్చేవాడు. ఈ అది అలా ఎవరు లాకృష్ణ అద్వానీ గారు వస్తున్నారు కదా, ఈ వాల్ పోస్టులన్నీ అంటించి ఎవరు అంటిస్తారు? మేమే చొక్కాలు మడత రాత్రి 9 గంటలు ఇంటికి వెళ్ళి భోంచేసి వచ్చి వెంకటేశ్వర థియేటర్లోకి వెళ్ళి గమ్ము కొంచెం ఎక్స్ట్రా తీసుకొని అంటించేసి మొత్తం ఊరంతా ఎక్కడెక్కడ రూట్ మ్యాప్ ఎలాగైతే ఉందో దాని ప్రకారం మేము అతికించి చేతులు కడుక్కుని ఇంటికి వెళ్ళిపోయి మనోడు పొద్దున్న తయారైపోయి వచ్చేవాడు. వెంకయ్యనాయుడు గారు భోజనం పెట్టలేని పరిస్థితిలో కూడా కాంగ్రెస్ లీడర్ కొంతమంది అప్పట్లో వాజ్పేయి అంటే అభిమానస్తులు, పార్టీ పక్కన వాజ్పేయి అంటే అభిమానస్తులు, అవన్నీ కంప్లీట్ చేసి అలా ఆ కార్యక్రమాలని మంచితనంగా చేస్తున్నారు. ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు మొట్టమొదట నగర మేయర్ విశాఖపట్నం అయ్యాడు. ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు నగర మేయర్ అయినప్పుడు 11 మంది కార్పొరేటర్స్ నెగ్గారు. ఇండియాలో ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం.
బీజేపీ.
అప్పుడు డైరెక్ట్గా వాజ్పేయి గారు ఆయనతో మాట్లాడి మొత్తం ఆంధ్రప్రదేశ్ పర్యటన చేయమన్నారు. పర్యటన చేయమంటే అరిగిలో వెంకటాలు కొంచెం మాటగారి సర్కిల్ ఉన్నవాడు. సీతారామాంజనేయ ఆశ్రమం ఉంది ఇక్కడ, ఎక్కడ కోతిగుంట అంటారు కదా, దాంట్లో అన్ని బుర్రా రాజా గారిని కళ్ళు కనిపించిపోయారు మళ్ళీ ఆయన పేషెంట్ అప్పుడు.
ఆ! గుడి దగ్గర బొంబాయి స్వీట్ అంటారు.
ఆయన ద్వారా స్నాక్స్ అవి పెట్టి ఆయన ఊరేగింపుగా వచ్చాడు. 14 కార్లు ఊరేగింపుగా వచ్చాడు ఎన్ఎస్ఎన్ రెడ్డి.
ఇక్కడ వచ్చి కూర్చుని మీటింగ్ చెప్పి ఇక్కడ మీటింగ్ చెప్పిన తర్వాత ఇక్కడ పంపించాం. అలాగే వరంగల్ మీటింగ్లకు వెళ్ళాం, మండపేట మీటింగ్లకు వెళ్ళాం, శిక్షణా తరగతులు పాల్గొన్నాం. ఆయన్ని వ్యక్తిగతంగా ఒక్కసారి చూడగలిగాం వరంగల్ మీటింగ్లో. అంటే ఇంకా అక్కడ దాకా వెళ్ళే అవకాశాలు లేవు. అప్పట్లో కార్యకర్తలందరూ కూడా లీడర్లు కూడా కార్యకర్తతో పాటే భోంచేసి కార్యకర్తతో పాటే పళ్ళెం గ్లాసు పట్టుకుని మా లైన్లోనే నిలబడేవారు. విద్యాసాగర్ అవనివ్వండి, ఇంద్రసేనారెడ్డి అవనివ్వండి, దత్తాత్రేయ గారు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా సామాన్యమైన కార్యకర్తలా ఉండేవారు. ఒక టెంట్లో ఒక లీడరు కానీ ఉన్న కాకినాడ పార్లమెంట్ ఏంటంటే ఆ టెంట్కి విద్యాసాగర్ పేరు పెట్టేవారు. ఆ టెంట్లో మేము అందరం ఉండాల్సిందే, ఆయన కూడా మాత్రం ఉండాల్సిందే, బ్యాగ్ తల కింద పెట్టుకుని. అది లీడర్షిప్ క్వాలిటీస్ అలా ఉంది. ఇప్పుడు అది ఇది గెస్ట్ హౌస్లు పరిమితం. ఏ లీడర్నా సరే ఒక ఊరు వచ్చాడంటే ఆ ఊరు నుంచి ఆ వ్యక్తి ఒక సాధారణ కార్యకర్త ఇంటికి వెళ్ళి ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి అక్కడి నుంచి కార్యక్రమం ప్రారంభించమన్నారు తప్ప వీళ్ళు గెస్ట్ హౌస్లో ఉండి వీళ్ళని నమ్మ చెప్పలే అనలేదు. మనకు వచ్చిన మినిస్టర్స్ ఇద్దరికిద్దరు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే అప్పుడు మన వైద్యశాఖ మంత్రి గారు చేసినప్పుడు ఆయన వస్తారేమో మేము అందరూ బయటకు కూర్చుంటే ఆయన చెప్పకుండా వరంగల్ కారులో వెళ్ళిపోయాడు. మేమంతా చాలా బాధపడ్డాం. తర్వాత ఇన్స్ట్రక్షన్స్ అలా ఉన్నాయి. సాధారణ కార్యకర్తకి ఎంత యొక్క వెయిట్ ఇస్తారంటే అప్పుడు ఆయన చెప్పేవారు, విద్య వైద్యం ఉచితంగా ఇవ్వాలి, గవర్నమెంట్ బాధ్యత. ఉచితాలు ఎప్పుడు కూడా మనుషులు సోమరిపోతులు చేస్తాయని వాజ్‌పేయి గారు ఒక నానుడి ఇచ్చారు. ఇవాళ కదా అది, ఇప్పుడు విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది. కానీ ఇది మాత్రం
రైస్ ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా ఉచితాలన్నీ కూడా మనుషులు సోమరిపోతులు చేస్తాయి. నిజం కూడా అంతే కదా ఇవాళ పరిస్థితి.
అంతే అంతే.
గాడి ఎక్కడ ఎక్కాలనుకుంటే 50 అయితే ఎక్కువ, అదే మామూలు టైంలోనూ ఆ రైస్ దొరకని టైంలో అయితే 10 రూపాయలు 15 రూపాయలు కూడా వస్తాడు. అలాంటి పరిస్థితుల్లో పార్టీ ఎదిగింది. అర్బన్ బ్యాంకులో ఇద్దరు డైరెక్టర్లు ఉండేవాళ్ళు, ఇద్దరు డైరెక్టర్లు అలా 11 మంది డైరెక్టర్లు చేసాం. దానివల్ల నాకు ఉద్యోగం కూడా వచ్చింది. దాంట్లో అర్బన్ బ్యాంకులో కొన్నాళ్ళ పాటు ఉద్యోగం చేసాం. తర్వాత మా జనరల్గా ఏంటంటే ఆ టైంలోనే అరిగిల వెంకటరమణ గారు, వాటర్ హనుమంతరావు గారు, బస్సు సత్యనారాయణ గారు, రామాంజీ గారు, కొత్త రామాంజీ, విజయలక్ష్మి కంపెనీ బట్టల షాప్ ఉంది. వీళ్ళందరూ కూడా పార్టీకి ఎంతో కొంత ఖర్చు పెట్టేవాళ్ళు. ఆ రామాంజీ గారు ఆయన ఎవరిని రూపాయి తినేయించుకోడు కాదు. ఏమన్నా ఇక్కడ మీటింగ్ అన్నప్పటికీ ఎలాంటి లీడర్స్ మన పార్టీకి జిల్లా సెక్రటరీ, జిల్లా ప్రెసిడెంట్ చేశారంటే పివిఎన్ రాజు గారు, గవర్నర్ సత్యనారాయణ గారు ఫారెన్ డాక్టర్, అలాగే అల్లమూరి సూర్యరావు గారు, బుర్రా రాజా గారు, వీళ్ళందరూ కూడా.